హలో ఎవ్రీవన్, అందరు బాగున్నారా? సో మన నాగార్జున సాగర్ది రెండోసారి వీడియో తీసి పెడుతున్నాను. అంటే ఫస్ట్ వ్లాగ్లోని చిన్నగా పెట్టాను కదా ఒక వ్లాగ్, అంటే మనము ఎక్కడ స్టే చేయొచ్చు, ఎలా ఉండొచ్చు నాగార్జున సాగర్ వెళ్ళినప్పుడు, దాని గురించి అంతా కూడా వీడియో తీశాను అండ్ మీకు పంపించాను. ఛానల్లో ఉంది చూసుకోండి. అదే దాని కంటిన్యూయేషన్ అనమాట. ఫస్ట్ పొద్దున్నే లెక్కనే నాగార్జున సాగర్ డ్యామ్కి అయితే వెళ్ళిపోయామండి సెకండ్ డే. ఆ తర్వాత ఈ డ్యామ్ ఎలా కన్స్ట్రక్ట్ చేశారో చూడండి, ఎంతమంది ఇంజనీర్స్ అప్పుల్లోని ఏ మాన్యువల్గా ఏ రకంగా చేసేవారంటే మెషినరీస్ ఉన్నాయి, బట్ ఇప్పుడున్నంత అప్పుల్లో లేవు కాబట్టి ఆ రకంగా వాళ్ళు స్టేర్ కేస్ లాంటివి వేసుకుంటూ వాళ్ళు చేశారనమాట. ఆ పిక్చరు ఈ రెస్టారెంట్ ఈ హోటల్లో ఉంది. ఇది హరిత విజయ విహార్ హోటల్ పక్కనే, అంటే మనం స్టే చేసిన హరిత విహార్ పక్కనే ఈ హోటల్స్ ఉన్నాయన్నమాట. చిన్న చిన్న హోటల్స్ ఉంటాయి కదా, టిఫిన్ సెంటర్స్ అలాంటివి. ఫ్రెష్గా వాళ్ళు మనకి టిఫిన్ వేసి పెడుతున్నారు. పెద్దగా అంటే హరితలో కూడా మీకు ఆప్షన్ ఉంది, మీరు కావాలంటే అక్కడ కూడా తినొచ్చు హోటల్లోనే. లేదు మనం ఇలా వెళ్ళి కొంచెము స్ట్రీట్ స్టైల్ ఫుడ్ ఎంజాయ్ చేయాలనుకుంటే ఈ రకంగా దోశ, ఇడ్లీ అన్ని రకాల టిఫిన్స్ మనకి అవైలబుల్గానే ఉన్నాయి. జస్ట్ హరిత పక్కనేనండి, 5 minutes walkable డిస్టెన్సే. సో అక్కడ దోశ, ఇడ్లీ అవన్నీ ఆర్డర్ చేసుకుంటూ మేము తిన్నాము. తినేసిన తర్వాత బోట్ రైడ్కి అయితే బయలుదేరిపోయాము. ఈ బోట్ రైడ్ అనేది మనకి 250 రూపీస్ ఉంటుందండి. మనకి ఎల్డర్స్ ప్లస్ యంగ్ కిడ్స్ వాళ్ళందరికీ కలిపి మాకు ఒక ఆల్మోస్ట్ ఒక 1800 2000 వరకు అయ్యిందనమాట టికెట్స్కి. సో ఈ రకంగా మనకి హరితలోనే, హరిత నుంచే ఎంట్రన్స్ ఉంటుందన్నమాట. హరిత రిసార్ట్ నుంచే ఎంట్రన్స్ ఉంటుంది, కింద బోట్ ఉంటుందన్నమాట. అందరూ జనం పోగయిన తర్వాతే వాళ్ళు బోట్ రైడ్ స్టార్ట్ చేస్తారు. మినిమం 80 మెంబర్స్ అయినా వాళ్ళకి ఉండాలన్నమాట. సో వాళ్ళకి మనకి హోటల్ రూమ్లోనే మనకి ఒక బోర్డులా ఉంటుంది, అక్కడ నంబర్స్ ఉంటాయండి. మనం వీళ్ళ నంబర్, కాంటాక్ట్ నెంబర్ కూడా అక్కడ ఉంటుంది. మనం వాళ్ళకి కాంటాక్ట్ చేస్తే వాళ్ళు చెప్తారు ఏ టైంకి రావాలి ఏంటి. మేమైతే 1:30కి అలాగా చూసారా అక్కడ పైనుంచి దిగుతున్నారు. అక్కడ మనం దిగేసి బోట్ ఎక్కడం అంతేనండి. ఈ ఫెర్రీ ఎలాంటిది, ఈ ఫెర్రీ మనల్ని అక్కడ ఒక ఐలాండ్ లాంటి ప్లేస్కి తీసుకెళ్తుంది అనమాట. అలా చుట్టూ వాటర్, బ్యాక్ వాటర్లో మనల్ని తిప్పి తీసుకొస్తారు. సో మేము వెళ్ళక ముందే ఫిష్ అనేది ఆర్డర్ చేసేసామంటే లంచ్కి ఏం తిందాము అనుకుంటే ఫిష్ తిందాం అనుకున్నాము. సో అక్కడ దొరికేదే ఫ్రెష్ ఫిష్ కాబట్టి ఫిష్ని మేము అక్కడ ఆర్డర్ చేసి వండించుకొని ఆల్రెడీ ప్యాక్ చేయించుకుని తీసుకొని వెళ్ళామన్నమాట. మనం ఆర్డర్ చేసిన ఒక 1 అవర్లో వాళ్ళు వండి పెట్టేస్తారు. మనం ఒకవేళ డ్యామ్కి వెళ్ళినా, చూడటానికి వెళ్ళినా, బయట వేరేది బుద్ధ ఆశ్రమం ఉంది అక్కడ, అది చూడటానికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా మనం ముందే చూసుకుని మన ఫిష్ని మనం సెలెక్ట్ చేసుకుని కొనుక్కుని, అంటే కేజీ 200, వాళ్ళు వండినందుకు ఒక 100 రూపాయలు తీసుకుంటారండి. సో మనకి ఎన్ని కేజీస్ ఫిష్ కావాలో మనం ఆర్డర్ చేసుకుంటే వాళ్ళు ఫిష్ ఫ్రైకి సగము, కర్రీకి సగం అంటే చేసి పెడతారు. దాంతోపాటు రైస్ కూడా 150 రూపీస్ కేజీ అండి. సో మనకి 150 రూపీస్ కేజీ రైస్కి ఒక 4 మెంబర్స్ ఈజీగా తినొచ్చు. చూడండి ఫిష్ కర్రీ ఎంత బాగా చేశారంటే ఆవిడ చాలా చాలా టేస్టీగా ఉండాల్సిందండి. మన ఇంట్లో ఎలా అయితే ఉప్పు కారం అన్నీ బాగా సరిపడేలా వేసుకొని వండుకుంటామో ఆ రకంగానే మాకైతే చాలా నచ్చింది. స్పైసీగా తింటాం కాబట్టి స్పైస్ తక్కువ ఉన్నోళ్ళు వాళ్ళకి చెప్తే వాళ్ళు దాన్ని బట్టి వండి పెడతారనమాట. సో ఈ రకంగా మనకి సిల్వర్ ఫాయిల్స్లో వేసి ప్యాక్ చేసి పెడతారు. ఫ్రై కూడా చూడండి ఎంతో చక్కగా ఆవిడ చేశారు, చాలా బాగుండాల్సింది. అండ్ అక్కడ ఫిష్ టేస్టే వేరండి, ఎందుకంటే ఫ్రెష్ వాటర్లో పడతారు కాబట్టి తీయగా ఉంటుంది. మీట్ కూడా చాలా చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఈ రకంగా వాళ్ళు మనకు ఫ్రెష్గా లేడీసే వండి పెడతారనమాట. ఇదంతా వండించుకుని చక్కగా ప్యాకింగ్ చేయించుకుని మేమైతే ఆ బోట్ రైడ్కి, ఫెర్రీ రైడ్కి మేము బయలుదేరిపోయామన్నమాట. సో ఈ ప్యాక్ చేసిందంతా మేము అక్కడ ఐలాండ్లో తిందాము అని చెప్పి ప్లాన్ చేసుకున్నాము. సో ఇదంతా ప్యాక్ చేసుకున్నాము. రైడ్ అయితే నా స్వరాజ్ చాలా చాలా ఎంజాయ్ చేస్తున్నాడు. అందరూ అన్నయ్య వాళ్ళు, వాళ్ళ పిల్లలు అందరూ వచ్చారనమాట. సో ఇక్కడ ఐలాండ్లో ఇలాగ ఆగిందండి. ఇదే మా ఫెర్రీ. ఇక్కడ ఐలాండ్లో ఇలా ఆపాడు. ఆపిన తర్వాత బోట్ రైడ్ ఎంజాయ్ చేసేసి మనకు ఒక 1 అవర్ టైం ఇస్తారనమాట వాళ్ళు ఆ ఐలాండ్లో. 1 అవర్లో మనం అక్కడ లోపల ఇది ఉంటుందన్నమాట మ్యూజియము. ఆ మ్యూజియం చూసి రావచ్చు, లేదంటే మనం అక్కడ కూర్చుని లంచ్ అయినా చేయొచ్చు. మేమైతే లంచ్ ఆప్షన్ తీసుకున్నాం. మ్యూజియం చూసి లంచ్ తిందామని అనుకోండి ఫుడ్ అంతా ఇలా తీసుకొని వెళ్ళిపోతున్నాము. చక్కగా తిన్నంత తిని తర్వాత మేము కాకులకు కూడా పెట్టామండి. అక్కడ బోల్డన్ని కాకులు ఉండాల్సింది. సో అవి కూడా ఎంజాయ్ చేసాయి ఫుడ్ని. ఈ రకంగా అక్కడ పార్క్ కూడా వెళ్ళాము. పార్క్ కూడా ఉండాల్సింది. చాలా చాలా బాగుండాల్సిందండి. మా నాగార్జున సాగర్ ఎక్స్పీరియన్స్ అయితే మాకు చాలా నచ్చింది. మంచి క్లైమేటు, గేట్స్ అన్నీ ఓపెన్ చేశారు. అంటే ఆల్మోస్ట్ ఒక 19 గేట్స్ ఓపెన్ చేశారండి. 24 గేట్స్ ఉంటాయి. సో ఈ యొక్క వ్లాగ్ మీకు కూడా నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరో